Welcome to 6TV. నా పేరు శాలిని. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే, రేపటి నుంచి రైతుల ఖాతాలో రైతు బంధు సాయాన్ని జమ చేసి అన్నదాతలకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు తెలిపారు. ఎంపీపీ బీబీ పాటిల్, ఎమ్మెల్యే మాణిక్యరావు, చేనేత కార్పొరేషన్ చైర్మన్ చింత ప్రభాకర్తో కలిసి సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం దిగ్వాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రారంభించి లబ్ధిదారులకు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హైదరాబాద్లోని గేటెడ్ కమ్యూనిటీలకు తీసిపోని విధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించినట్లు చెప్పారు. కాంగ్రెస్ హయాంలో ఇలాంటి ఇండ్లను చూసారా అంటూ మంత్రి ప్రశ్నించారు. అప్పట్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే లంచాలు ఇవ్వాల్సి వచ్చేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని స్పష్టం చేశారు. త్వరలోనే స్థలాలున్న వారికి ఆర్థిక సాయం అందించనున్నట్లు తెలిపారు. 5.60 కోట్ల రూపాయలతో వ్యయంతో కోహిర్లో 88 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించినట్లు మంత్రి చెప్పారు.
ఆర్ఎంబి రోడ్లకు బీటీ రినివల్స్ కు డబ్బులు శాంక్షన్ చేసినాం. మీ మార్కెట్ జహీరాబాద్ లో కూరగాయలు కొనుక్కోవాలి, మాంసం కొనుక్కోవాలంటే ఇంతకు ముందు మార్కెట్ ఎట్లా ఉండే, अब कितना शानदार दिख रहे मार्केट आप ही देख सकते हैं। कल वीडियो आया था मेरे रात में, वो लाइटा डाल के कोई वीडियो भेजा है, वो वीडियो देखे तो मैं समझ रहा था ये हैदराबाद में है, ये मार्केट जहीराबाद में है। उतना सुंदर मार्केट देखो, 6-7 करोड़ रुपए से बहुत ही सुंदर मार्केट जहीराबाद में बन चुकी। 10 करोड़, माफ करना, बीच में और 4 करोड़ दिए कम पड़े तो 10 करोड़ रुपए से इतना सुंदर మార్కెట్ బన్ గए. అంటే ఎవరన్నా జహీరాబాద్ లో కూరగాయలు కొనుక్కోవడానికి పోతే పండ్లు కానీ, పూలు కానీ, కూరగాయలు కానీ, మాంసం కానీ, చేపలు కానీ అన్నీ ఒకే దగ్గర దొరికేటట్టు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ 10 కోట్ల రూపాయలతో జహీరాబాద్ లో కట్టడం జరిగింది. నేను సిద్దిపేటలో కట్టినా, लेकिन वहां 6 करोड़ से बनाए, उससे ज्यादा पैसे लगा के आज जहीराबाद में 10 करोड़ रुपए से beautiful veg non veg market आज इनाग्रेशन करने वाले, यहीं से वहीं जाएंगे। इतना शो आ गए, जहीराबाद शहर को कुछ शो आ गए, ये रोड को बहुत शो आ गए। అంత అద్భుతమైనటువంటి మార్కెట్ కట్టుకున్నాం. పార్కింగ్ సౌకర్యం కానీ, అక్కడికి వెళ్ళి అందరూ కూడా జహీరాబాద్ ప్రజలు చక్కగా కూరగాయలు కానీ, పండ్లు, పూలు, నాన్ వెజిటేరియన్ కొనుక్కునే విధంగా.